మహాలక్ష్మి కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి బ్రేక్ పడట్లేదు అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ కార్ డోర్ ఓపెన్ చేయాలని చూస్తూ ఉంటుంది. ఇదేంటి డోర్ కూడా స్టక్ అయింది, ఏం చేయాలి అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మహాలక్ష్మి పక్కనే మరొక కారులో శివకృష్ణ వెళ్తూ ఉంటాడు. మహాలక్ష్మిని చూస్తాడు. ఇదేంటి ఇది మహాలక్ష్మి కారు లాగా ఉంది, మహాలక్ష్మి కారులో ఉంది కూడా అనుకుంటా అని శివకృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి కారు లోయలో పడుతుంది. వెంటనే శివకృష్ణ కారు దిగి పరిగెత్తుకుంటూ లోయ దగ్గర వచ్చి చూస్తాడు. అప్పుడే కారు లోయలో పడి బ్లాస్ట్ అయిపోతుంది. ఇక మరోవైపు రాము వాళ్ళంతా కూడా టెన్షన్ పడుతూ ఉంటే రామ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. రామ్ ఫోన్ లిఫ్ట్ చేసి షాక్ అవుతాడు. ఏమైంది మామ అని సీత అడుగుతూ ఉంటుంది. పిన్ని గురించి టీవీలో వస్తుందంట అని చెప్పి రామ్ టీవీ ఆన్ చేస్తాడు. ఇక బ్రేకింగ్ న్యూస్లో రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన మహాలక్ష్మి అని చెప్పి చూపిస్తూ ఉంటారు. అది చూసి మహాలక్ష్మి కుటుంబం అంతా కూడా అయోమయంలో ఉండిపోతారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.